హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఇప్పుడైతే అరిసెలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు టైం ఎంత అయింది? భోగి రోజు ఉదయం అంతా నాకు కొంచెం పని ఉండింది, ఇంకా బ్లౌజుల పని అయితే ఉండింది అనమాట. అప్పుడైతే కుదరలేదు. బియ్యం అయితే నిన్న అనంగా నానబోసాను. ఇక నా బ్లౌజులు ఎవరి వాళ్ళకి ఇచ్చేసి కొంచెం నాకు ఇప్పుడైతే ప్రాణం హాయిగా ఉందనమాట. అందుకే అంటే ఎవరి వాళ్ళకైతే ఒప్పు చెప్పాను. ఇక నా దగ్గర పండగ వెళ్ళిన తర్వాత కుట్టాల్సిన బ్లౌజులు మాత్రమే ఉన్నాయి. ఇంక నాకు కొంత మనీ తీసుకొని పిల్లలకైతే, నాకు ఇంట్లో పండగ చేసే కన్నా ఇంట్లో పిల్లలకి బట్టలు తీ తీసిద్దామని మా ఇద్దరు అబ్బాయిలకైతే బట్టలు తీయటానికి ఒకేసారి పిండి పట్టుకొచ్చేసరికి ఈ టైం అయితే అయిందనమాట. ఇప్పుడు అన్నం అదంతా తినేసి ఇప్పుడైతే అరిసెల కోసం పాకం అయితే పడుతున్నాము. ఎంత జస్ట్ ఒక కిలో అనమాట. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసాం కదా, చేస్తే ఏంటంటే వాళ్ళకి కొంచెం చుట్టాలు వాళ్ళందరూ వచ్చారనమాట, మా మరదల అమ్మల అమ్మ వాళ్ళు. ఇక అందుకని వాళ్ళకి వాళ్ళ దగ్గర అయితే నేను తీసుకోలేదు, ఒక పది అరిసెలు అయితే ఇచ్చింది. ఇక నా నాకు అరిసెలు అంటే ఇష్టం, అందుకే నా ఊరికి మోయినంగా ఒక కిలో అయితే చేస్తున్నాను. కేజీన్నర బియ్యం అయితే నానబెట్టాను. అంటే ఎప్పుడైనా మనం కేజీకి కేజీ బెల్లం అయితే వేయకూడదు అనమాట. కేజీన్నరకి కేజీ బెల్లం అయితే వెయ్యాలి అరిసెలకి. అలాగే ఇప్పుడు ఏంటంటే బెల్లం జిగురు అయితే రావట్లేదు అనమాట. అదే జిగురు బెల్లం, సిత్తూరు బెల్లం జిగురుగా ఉంటే మనకి బాగా వస్తుంది, అంటే పిండి ఎక్కువ పట్టిద్ది. అందుకే కేజీ కేజీన్నర పిండికి కేజీ బెల్లం అయితే వేసాను. పాకం కూడా ఆల్మోస్ట్ రెడీ అవుతూ ఉందనమాట. నైట్ పది గంటలప్పుడైతే ఈ అరిసెలు అయితే చేస్తున్నాను. కొద్దిగే కదా, అందులో గ్యాస్ మీదే కదా. అదే బయట అయితే చక్రాలు అరిసెలు ఒకేసారి అయితే చేసిండేదాన్ని.
హాయ్ అండి. కొంతమందికి అయితే అరిసెల పాకం పట్టడం అయితే తెలియదు అనమాట. నేను చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇక్కడైతే కేజీ బెల్లం అనమాట. కేజీన్నర పిండికి కేజీ బెల్లం అయితే వేస్తున్నాను. పిండి కొంచెం ఒక అర కేజీ పిండి అయినా ఎక్కువ ఉండేలాగైతే చూసుకోవాలి. మీరు ఎన్ని బియ్యం అయినా వేసుకోండి, ఒక అర కేజీ పిండి ఎక్కువైతే ఉండాలన్నమాట. దాన్ని బట్టి బియ్యం వేసుకోవాలి. అలాగే బెల్లం అంటే కేజీ కేజీ వేయచ్చు, అర కేజీ పిండి ఉండేలాగైతే చూసుకోండి. ఇక్కడైతే ఇదిగోండి కేజీ బెల్లం కదా. ఈరోజైతే నేను స్టవ్ మీదే చేసేస్తున్నాను. నైటు పది అయింది అనమాట టైము. ఈ ఈ సంవత్సరం అంతా నేను పిండి వంటలు అయితే గ్యాస్ మీదే చేసేసాను అనమాట, బయట అయితే చేయలేదు. ఇలా ఇప్పుడైతే ఈ బెల్లం పాకం అయితే రెడీ అవుతుందనమాట. ఈ చిన్న చిన్న ముక్కలుగా ఈ బెల్లం అయితే ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుంటాం కదా, కొన్ని ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే పోసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇలా పాకం అయితే రెడీ అవుతుంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట. లేకపోతే ఏమాత్రం మనం లేట్ చేసామనుకోండి పాకం ముదిరిపోతుంది, అసలు మొత్తం పాడైపోతుంది అనమాట.
గట్టిపడిపోతుంది, అసలు ఇక అరిసెలు కూడా రావన్నమాట. ఇప్పుడైతే ఇక బెల్లం కరిగిన తర్వాత కానించి మనం జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. అందులో గ్యాస్ మీద కదా త్వరగా పాకం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే ఈ బెల్లం కరిగిన తర్వాత ఈ పాకం అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఒక చిన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ ఇలా కొన్ని నీళ్ళు అయితే పోసుకొని ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా వస్తే లేత పాకం అనమాట. ఎందుకంటే చేతికి అంటుకుంటూ ఉంది కదా, ఇలా వస్తే లేత పాకం. ఇలా ఉన్నప్పుడైతే పిండి అయితే పోయకూడదు. అరిసె మనం చేసేటప్పుడు ఏంటంటే ఈ పాకం కనబట్టామనుకోండి అరిసె గుల్ల గుల్లగా విరిగిపోతుంది అనమాట మనం ఆయిల్లో వేసినప్పుడు. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాలు కొంచెం ఈ బెల్లం పాకం ఉడికిన తర్వాత అంటే ఎంట వెంటనే చూసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఈ పది నిమిషాలకు ఒక్కసారి కాదు, ఐదు నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉండాలి. అంటే వెంటనే చూసుకోవటం వల్ల ఈ పాకం ముదిరిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ పది నిమిషాలు ఆగిన తర్వాత చూశాను కదా, ఇదిగండి ఇలా ఉండాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఇలా మనం షేప్ చేస్తే చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్గా బాల్ లాగైతే రావాలి. ఇందులోనే మళ్ళీ ముదిరిపోతుంది అనమాట. మళ్ళీ మనం ఇంకొకసారి కానీ లేట్ చేసామనుకోండి ముదిరిపోయి రాయిలాగా వచ్చేస్తుంది. అదే నేను చెప్తూ ఉన్నాను. పిల్లలైతే ఇంట్లో టీవీ పెట్టున్నారు కదా, ఆ సౌండ్ అయితే వస్తుంది అనమాట. అందుకే నేను వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను. ఈ పాకం చేతికి మనం అంటుకోకుండా ఇలా రౌండ్ బాల్ లాగా అయితే రావాలన్నమాట. అప్పుడు ఇక ఈ పాకం అయితే దింపేసుకోవచ్చు. ఇప్పుడైతే యాలకుల పౌడర్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు పిండి అయితే ఇలా పోసుకుంటూ ఇలా అయితే తిప్పుకోవాలి. ఖచ్చితంగా గెంటితోటి అయితే ఈ పిండి ఇలా తిప్పితే ఈ పిండి బెల్లంలో అయితే కలవదనమాట. ఇలా ఒక థ్రెడ్ అంటే తెడ్డు అయితే ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే బాగా ఈజీగా అయితే కలుస్తుంది. ఇప్పుడైతే ఇదిగండి నేను మా ఆయన అయితే ఈ పిండి అయితే నేను పోస్తూ ఉంటే ఆయన అయితే కలుపుతూ ఉన్నాడు అనమాట. నైటు పదిన్నర అలా అయిందనమాట. ఇప్పుడు పది గంటలకు స్టార్ట్ చేసాము. ఇక అదిగో ఇదిగో నెలకి పదిన్నర అయితే అయ్యింది. ఇక అరిసెలు చెయ్యాలి. కేజీ ఆ బియ్యమే కాబట్టి చాలా స్పీడ్గా అయితే అయిపోతుంది అనమాట. చిత్తూరు బెల్లం అలాగే ఉండల బెల్లం ఏదేదో అంటూ ఉన్నారు షాపుల్లో, అంటే కిరాణా షాపుల్లో. కానీ పిండి ఎక్కువైతే పట్టట్లేదు అనమాట. కరెక్ట్ బెల్లం అయితే రాలేదు. నేనైతే ఆ చిత్తూరు బెల్లం అని చెప్పి తీసుకొచ్చాము. అంటే రౌండ్గా చిన్న చిన్న ఉంటాయి కదా ఈ చిత్తూరు బెల్లం, అందులో ఒక్క గడ్డ మాత్రమే తగిలింది. మిగతా ఒక రెండు గడ్డలు అయితే అసలు కొట్టగానే పెళ్ళు మనం పగిలిపోతున్నాయి అనమాట. అలా ఉండకూడదు. చిత్తూరు బెల్లం అంటే అందరికీ తెలిసిందే కదా, అసలు కొడుతుంటేనే జిగట జారిపోతున్నట్టుగా అసలు గంగా పగలదనమాట. అలాంటి బెల్లం అయితే అయితేనే మనకి పిండి ఎక్కువ పడుతుంది అనమాట. కేజీన్నర పిండికి ఒక పావు కిలో పిండి అయితే మిగిలిపోయింది. అసలు అది కూడా పట్టిద్ది అనమాట. అందుకే బియ్యం ఎక్స్ట్రా అయితే వేసుకోవాలన్నమాట. మొత్తానికైతే పిండి పోసి తిప్పేసాము. ఇప్పుడైతే ఇదిగండి ఒక కేజీ ఆయిల్ అయితే ఇలా వేసేసాను అనమాట. అసలు యాక్చువల్గా ఆ పల్లెటూరులో ఏంటంటే బయటే పొయ్యి పెట్టేసుకొని ఒక ఇద్దరు ముగ్గురు అయితే కూర్చొని ఈ అరిసెలు చేస్తుంటే చాలా సరదాగా బాగుంటుంది కదా. నాకైతే ఈసారి అయితే అన్నీ గ్యాస్ మీద అయితే చేశాను అనమాట. ఈ స్టిచ్చింగ్ కారణంగా అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటమ్స్ అయితే చేసుకున్నాను. ఎంతైనా మనకి పండగలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అరిసె అంటే ఎన్ని మనం పిండి వంటలు చేసినా ఏ ఐటమ్స్ చేసినా ఖచ్చితంగా అరిసెలు మన ఇంట్లో తినని వాళ్ళు ఉన్నా ఒక హాఫ్ కిలో అయినా లేదా ఒక కేజీ అయినా చేస్తేనే మనకి ఈ పండగ చేసినంత అర్థమైతే ఉంటుందన్నమాట. అరిసెలు చేయిందే సంక్రాంతి అప్పుడు ఈ పండగకి అర్థమైతే ఉండదనమాట. అలా నేనైతే మా అమ్మ ఒక పది అరిసెలు ఇచ్చినా మన ఇంట్లో ఈ అరిసెలు చేయిందే మనకి ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు కదా. నా ఒక్కదాని కోసం ఈ అరిసెలు చేసుకోవటం. ఎవరైతే మా ఇంట్లో పెద్దగా తీపి అయితే తినరనమాట, హర్షి పాపతో సహా. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగింది. ఇక్కడైతే కొంచెం ఇలా అయితే తడుతున్నాను అనమాట. పిండి అయితే అంత లూజుగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. లేకపోతే మనం తట్టేటప్పుడు గట్టిగా ఉండటం వల్ల సైడ్లు క్రాకులు వచ్చేస్తాయి. మనం ఇలా వేసినప్పుడు పొంగవు అనమాట. ఇప్పుడైతే చూడండి అరిసెల పాకం కరెక్ట్గా మనం పట్టామంటే ఖచ్చితంగా అరిసెలు మన పూరీలు పొంగినట్టు పొంగుతాయి అనమాట. ఇలా రౌండ్ షేప్లాగా ఇలా అయితే ఇలా రౌ అంటే ఉండ అయితే ఇలా చేసుకోవాలి. అప్పుడే మనకి ఇలా తట్టేటప్పుడు ఈజీగా అయితే ఇలా ఒత్తుకోవచ్చు. పక్కనే ఒక చిన్న గిన్నెలో ఆయిల్ అయితే తీసుకోవాలి. దాంట్లో ముంచుకుంటూ ఇలా షేప్ అయితే చేసుకోవాలన్నమాట అరిసె. అప్పుడు నెమ్మదిగా ఈ ఆయిల్ అయితే వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలన్నమాట. అప్పటికి నా చేతి మీద అయితే పడింది, బొబ్బర్లు వచ్చేస్తాయి అనమాట చేతి మీద పడి. ఇలా ఆయిల్ తోటి మనం ఏది చేసినా కూడా ఇలా స్టవ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండేటట్టుగా చేసుకోవాలి, లేకపోతే ఆయిల్ చిందుతుంది అనమాట. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడైతే పూరీలు పొంగినట్టు పొంగినాయి అనమాట. పాకం నేను చూపించాను కదా, చేతికి అంటుకోకుండా అలానే గట్టిగా రాకూడదు అనమాట. అలా వస్తేనే ఈ అరిసెలు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చాలామంది ఏంటంటే కొంతమంది భయపడుతూ ఉంటారు రాదని, కానీ ఒకసారి చూసారనుకోండి ఖచ్చితంగా మీ ఇంట్లో మీరే చేసుకుంటారనమాట. పక్కన వాళ్ళని అడగాల్సిన అవసరం అయితే లేదు. అరిసెలు కూడా చాలా స్పీడ్గా అయితే చేసుకోవచ్చు. అరిసెలు చేయటం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువ టైం అయితే ఉండదనమాట. అదే ఇద్దరు కానంటే ఈజీగా చేసుకోవచ్చు. పక్కనైతే ఇదిగండి ఒక పక్క నేను తీస్తూ ఉన్నాను, ఇంకో పక్క అయితే మా ఆయన ఒత్తుతున్నాడు అనమాట. ఇలాంటిది కానీ ఉంటే అరిసెలు చేయటానికి ఇలా ఒత్తటానికి చాలా ఈజీగా ఉంటుంది. మనకి చేతులు కూడా అయితే కాలవన్నమాట. చూసారా, ఇలా ఒత్తుకోవాలన్నమాట. చాలా నీట్గా అయితే వచ్చింది కదా అరిసె. మనం చేసే షేప్ని బట్టి ఈ అరిసె కూడా చాలా గుండ్రంగా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మొత్తానికి అరిసెలు చేయటం అయితే అయిపోయింది. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు పాకం కానీ కరెక్ట్గా కానీ పడితే. ఇప్పుడైతే ఇదిగోండి చూడండి, కేజీన్నర పిండికి పావు కిలో పిండి అయితే మిగిలింది. అదే చిత్తూరు బెల్లం కరెక్ట్గా వాళ్ళు ఇస్తే, అంటే కొంతమంది బెల్లం అయితే కరెక్ట్గా అయితే ఇవ్వట్లేదు అనమాట ఈసారి, అందుకని పావు కిలో పిండి అయితే మిగిలిపోయింది. రేపు ఉదయం ఆ పిండితోటి ఏదన్నా చక్రాల్లో కానీ లేకపోతే పకోడీ అనేది చేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టడానికి అలా ఒక గిన్నెలో అయితే సపరేట్గా అయితే తీసేసాను. అరిసెలు అయితే చూసారు ఎన్ని వచ్చినాయో, నలభై ఎనిమిది అరిసెలు అయితే వచ్చినాయి అనమాట. కేజీన్నర అంటే కేజీంబావు పిండికి కేజీ బెల్లం వేసాను కదా, కేజీంబావు పిండి అయితే పట్టిందనమాట. నలభై ఎనిమిది దాకా వచ్చినాయి. ఆ పిండి కూడా అయితే కొంచెం యాభై దాటి ఉండే అనమాట. అరిసెలు అయితే చాలా నీట్గా చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడైతే గట్టిగా ఉంటాయి, వేడివేడి అరిసెలు చాలా బాగుంటాయి. కానీ ఈ టైంలో అయితే తినకూడదు అనమాట. ఇప్పుడు టైము పదకొండున్నర అయింది నైట్. హీట్ తగ్గిన తర్వాత ఇక నా రేపు ఉదయం వేరే దాంట్లోకి అయితే మార్చేసుకుంటాను. అప్పుడు దాకా ఇలాగే ఉంచుతాను, పైన ప్లేట్ పెట్టేసి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.